క్రిస్మస్ అనగా క్రిస్మస్, CHRISTMAS, Christmas అనగా ఈ క్రిస్మస్ అనే పదములోని 9 అక్షరాలలో దాగి ఉన్న 9 ప్రాముఖ్యమైన విషయాలను మనం తెలుసుకుందాం. CHRISTMAS, Christmas. C means call, అంటే దేవుని యొక్క పిలుపు. ఎవరికి దేవుని యొక్క పిలుపు ఉంది అంటే థెస్సలొనీక మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు మానవుణ్ణి పిలిచినట్టు మనకు కనపడుతుంది. మానవుడిని దేవుడు ఎలా పిలిచాడు అని మనం చూసినట్లయితే, ఆయన లోకంలోని ఉన్న మనల్ని లోకము నుంచి వేరు చేయడానికి ఈ లోకంలో ఆయన మనల్ని పిలవడానికి వచ్చాడు. లోకం నుంచి వేరు చేసి ఆయన సంఘంతో అంటుకట్టడానికి. కాబట్టి క్రిస్మస్లో దాగి ఉన్న ఈ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే మానవుణ్ణి పిలవడానికి వచ్చారు. అంతేకాదు, హెచ్ మీన్స్, హెచ్ అంటే హీల్. హీల్ అని అంటే బాగు చేయడానికి. దేవుడు ఎందుకు వచ్చాడు అంటే బాగు చేయడానికి. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలో ఆయన బాగు చేయడానికి వచ్చారు. ఈ లోకంలో ఎంతోమంది అనారోగ్యంతో ఉన్న వారిని దేవుడు బాగు చేయడానికి వచ్చారు. ఈ లోకంలో బలహీనులైన వారిని దేవుడు బాగు చేయడానికి వచ్చారు. ఈ లోకంలోని ఎన్నో ఇరుకులు ఇబ్బందులతో ఉన్నవారు, చాలామంది మానసికంగా నలిగిపోతున్న వారు, ఆర్థికంగా నలిగిపోతున్న వారిని ఆయన బాగు చేయడానికి వచ్చారు. హల్లెలూయా. అంతేకాదు, are means freedom. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం ప్రకారం ఆయన విమోచించడానికి వచ్చారు. మనల్ని విమోచించారు. మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేశారు. ప్రాణ త్యాగం చేసి మనల్ని విమోచించారు. విమోచించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. Praise the Lord. ఆయన మనల్ని ఆయన యొక్క ఆఖరి రక్తపు బొట్టు వరకు ధారపోసి మనల్ని పాపం నుంచి విమోచించారు, శాపం నుంచి విమోచించారు. మనము ఏ యొక్క ఊబిలో కూరుకుపోయి ఉన్నామో ఆయన కార్చిన రుధిరధారల ద్వారా ఆ యొక్క ఊబి నుంచి మనల్ని విమోచించి బయటకు లాగారు. అంతేకాదు, I means impart. Impart అంటే జీవము ఇవ్వడానికి వచ్చినారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం ప్రకారం ఆయన జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు.
అంతకుముందు ఆయన ఈ లోకంలోని మనము పుట్టినప్పుడు, మనం పుట్టక ముందే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో రాసినప్పుడు, ఆది కాండంలోని మానవుణ్ణి ఆయన మట్టితో తీసి ముద్దగా చేసినప్పుడు ప్రతి ఒక్కరి నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదినట్టుగా లేఖనములు సెలవిస్తున్నాయి. కాబట్టి ఆయన ఏం చేస్తారంటే జీవాన్ని మనలో ఊదారు. మనకి జీవం ఇవ్వడానికే ఆయన ఈ లోకానికి వచ్చారు. మనల్ని మట్టితోని ముద్దగా చేసి మనుషుల ఆకారంలోకి చేసి మనం కదలడానికి జీవవాయువును ఊదిన దేవుని యొక్క పోలికను, ఆ యొక్క శ్వాసను మనము మరచిపోయి మన నోటితో వేరొకరిని పూజిస్తూ, మన నోటితో దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతూ ఉంటున్నాం. మనము చచ్చిన వారి వలె ఉంటున్నాం. అయితే ఆయన మరలా ఈ లోకంలో జన్మించి మనకి జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంతేకాదు, ఎస్ మీన్స్ టీచ్. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం ప్రకారం మనకి నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాను. మనల్ని రక్షించడానికి, వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి మనము రక్షణ దేవుడు ఇస్తానని చెప్తున్నప్పుడు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. చాలామంది రక్షణను కోల్పోతున్నారు. చాలామంది తీసుకున్న రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల నువ్వు ఎలా తప్పించుకుందువు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనము నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన దేవుని వైపు చూద్దాం. ఎందుకంటే ఆయన మనల్ని రక్షించడానికే ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అంతేకాదు, టీ మీన్స్ టీచ్. టీచ్ అంటే బోధించడం. మార్కు సువార్త 1:8 ప్రకారం ఆయన బోధించడానికి వచ్చారు. ఈ లోకంలోని మనం ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితుల్లోని, ఎలా కొన్ని ఊబిల్లో కూరుకుపోయినప్పుడు ఏం చేస్తున్నామో, ఎలా బ్రతుకుతున్నామో అర్థం కాని పరిస్థితి. కానీ ఎలా నడవాలో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు. ఈ జీవిత యాత్రను ఏదలేక అనేక మంది మరణానికి లోనైపోతున్నారు. కానీ మనము ఎలా నడవాలో అది దేవుడే మనకి బోధిస్తారు. ఎక్కడికి వెళ్ళాలి దేవుడే బోధిస్తారు. ఏం చేయాలి దేవుడే బోధిస్తారు. కేవలం బోధించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంతేకాదు, పరిచారం చేయడానికి ఆయన వచ్చారు. హల్లెలూయా. ఏం చేయడానికి వచ్చారు? పరిచారం చేయడానికి వచ్చారు. మనిషి ఇక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయడానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను అని ఉంటుంది. అంటే ఆయన పరిచారం చేయడానికి వచ్చాడు, పరిచర్యం చేయించుకోవడానికి రాలేదు. కానీ ఈ రోజుల్లో అనేక మంది గొప్ప గొప్ప సేవకులుగా ఉంటున్నవారు, లేదంటే పెద్ద పెద్ద మంత్రి స్టేజ్లో ఉన్నవారు, వీరందరూ పరిచర్యలు చేయించుకుంటున్నారు. కానీ మన దేవుడు తను తాను తగ్గించుకొని పరిచారం చేయడానికి వచ్చాడు. అంతేకాదు, ఏ మీన్స్ అబాలిస్. అబాలిస్ అంటే యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం ప్రకారం పాపములను తీసివేయడానికి వచ్చారు. మనము తల్లి గర్భంలో రూపింపబడినప్పుడే పాపులమై ఉన్నాము. అయితే ఈ పాపాన్ని కొట్టివేయడానికి మాత్రమే ఆయన వచ్చాడు. అంతేకాదు, ఎస్ మీన్స్ సేవ్. మత్తయి సువార్త 9:13 సేవ్ అంటే ఆయన మనల్ని పాపములను, మన పాపం నుండి మనల్ని విడిపించి పాపులను రక్షించడానికి వచ్చాడు. దేవుడు పాపాన్ని ద్వేషించి పాపిని ప్రేమిస్తున్న దేవుడు పాపాన్ని ద్వేషించి మనల్ని పాపులమైన మనము ఎలా ఉన్నాము అంటే పాపులుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. కాబట్టి చాలామందికి ఈ రక్షణ ఉచితంగా దొరికింది. అంటే గిఫ్ట్, ఫ్రీ అన్నమాట. గిఫ్ట్ మన దేవుడు మనకి ఈ యొక్క రక్షణను ఫ్రీగా ఇచ్చాడు. క్రిస్మస్ అంటే ఆయన ఇవ్వడం ఇచ్చాడు. ఏమిచ్చాడు అంటే ఈ యొక్క రక్షణను ఇచ్చాడు. కాబట్టి దేవుడు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, మనం కూడా ఇవ్వడం నేర్చుకోవాలి. అదేవిధంగా క్రిస్మస్ అంటే ఎట్లాగా అంటే ఇవ్వడం, బహుమానములు ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? దేవుని యొక్క వాక్యాన్ని ఇవ్వాలి, వాక్యాన్ని అందించాలి. లేదంటే మనకు కలిగింది ఇంకొకరికి ఇవ్వాలి. ఇట్లాగా మనం ఇవ్వాలి. క్రిస్మస్ అంటే మన దేవుడు మనకి ఏ విధంగా మాదిరి చూపాడు ఆ విధంగా నడుచుకోవడమే నిజమైన Christmas. Thank you. Praise the Lord.